ఈ నెల 29వ తేదీన జిల్లాలో రాష్ట్ర మంత్రుల పర్యటన విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని వంగూరు మండలానికి చెందిన కొండారెడ్డిపల్లె గ్రామ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం 9,171 లక్షల రూపాయల అంచనా వ్యయంతో 18 రకాల అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో నిర్వహించనున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి, డాక్టర్ కూచుకుల్ల రాజేశ్వర రెడ్డి మరియు ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొననున్నారని గురువారం జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, అదనపు కలెక్టర్, అభివృద్ధి పనుల ప్రత్యేకాధికారి దేవసాయంతో కలిసి కొండారెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
సంబంధించి, సీఎం సార్ విజిట్కి సంబంధించి ఒకటి ఎలక్ట్రిసిటీ మనకు అక్కడ జమ్మి చెట్టు దగ్గర చుట్టూ ఎలక్ట్రిసిటీ డెసిషన్ తీసుకుంటాం. సో ఇప్పటి వరకు బాగా చేశారు. ఆల్రెడీ ఎస్ఎల్బి గారు అప్రిషియేట్ చేశారు. 29th రోజు, సెకండ్ రోజు ఇంపార్టెంట్. సో ఇంత చేసి మనం 29th రోజు సరిగా చేయకపోయినా, చేసేసి ఎంతమంది విల్లింగ్ ఉంటారో వాళ్ళందరూ అక్కడ ఉండాలన్నా అక్కడ ఉండొచ్చు పీజీలో, లేదా ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేద్దామన్నా మనం బస్సు పెడతాం. సో అది మనము 27th రోజే మాక్సిమం లోపల బ్యాంకింగ్ సిస్టమ్ పెట్టుకోమనండి ఆ మేనేజర్కి చెప్పి. ఓకే, క్లీన్ చేసుకొని అన్ని చేసుకొని
మేనేజర్ గారు వచ్చిర్రా?
మొత్తం మీరు బ్యాంక్ లైవ్ లాగానే పెట్టుకోండి ఇక. ఓకే సార్, వచ్చినప్పుడు ఆలయ లాగా ఎలక్ట్రిసిటీ, జమ్మి చెట్టు దగ్గర ఎలక్ట్రిసిటీ, ఈ టెంపుల్ వాళ్ళకి చెప్తాము, టెంపుల్ డెకరేషన్ అదంతా చేసుకునేటట్టు. స్టేజ్ మీద అంతా వీళ్ళు వేసుకుంటారు. సో మిగతాది ఆ దారంతా కూడా రెగ్యులర్గా మనం లాస్ట్ టైం ఎట్లా చేసినామో అట్లా చేసుకుంటాము. దిగినప్పుడు
ఉంటే దాని ప్రకారంగా ఆ స్టోన్స్ ఎక్కడ పెట్టుకోవాలో దానికి సంబంధించిన ఏర్పాట్లు అన్ని చేసుకోండి. ఎక్కడ కూడా దాంట్లో ప్రోటోకాల్ విషయంలో ఎక్కడ తప్పు లేకుండా చేసుకోవడం, స్టోన్స్ అన్ని కూడా ప్రాపర్గా పెట్టడం, సార్ చెప్పిన ప్రకారంగా ఎక్కడెక్కడ పెట్టాలో సార్ చెప్పారు కాబట్టి ఆ పాయింట్లో ఫోన్ స్విచ్ చేసినట్టు చేసుకోవాలి.
ఒక మేజర్ ఇష్యూ మనకి. దానికి సంబంధించి ఒకటి ఇప్పుడు ఈ R&B మీకు 3.9 వరకు మొత్తం అయిపోయిందండి.